లోక్సభలో నిన్నటి రాహుల్ ప్రసంగంలో కొన్ని వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించారు. తన వ్యాఖ్యల్ని తొలగించడాన్ని తప్పుపట్టారు Rahul Gandhi. మోదీ తన ప్రపంచంలో సత్యాన్ని తొలగించలేరు అన్నారు రాహుల్. కానీ వాస్తవ ప్రపంచంలో మాత్రం సత్యాన్ని తొలగించలేరు. నేను చెప్పాల్సింది చెప్పాను, నేను చెప్పింది నిజం అన్నారు రాహుల్. ఎన్ని వ్యాఖ్యలు తొలగిస్తారో తొలగించనీయండి అన్నారు Rahul Gandhi.
मोदी जी की दुनिया में सच्चाई एक्सपंज हो सकती है, मगर रियलिटी में सच्चाई एक्सपंज नहीं हो सकती है। जो मैंने कहा था, जो मैंने कहना था, मैंने कह दिया, वो सच्चाई है।
लेंस के ऊपर रख रहा हूँ।
और एक्सपंज करें, जितना करना है करें, सच्चाई सच्चाई होती है। मोदी जी की दुनिया में सच्चाई एक्सपंज हो सकती है, मगर रियलिटी में सच्चाई एक्सपंज नहीं हो सकती है। जो मैंने कहा था, जो मैंने कहना था, मैंने कह दिया, वो सच्चाई है।
लेंस के ऊपर रख रहा हूँ।
और एक्सपंज करें, जितना करना है करें, सच्चाई सच्चाई होती है।
రాహుల్ ప్రసంగంలోని కొన్ని వ్యాఖ్యల్ని పార్లమెంట్ రికార్డుల నుంచి తొలగించినట్టు లోక్సభ సెక్రటేరియట్ వెల్లడించింది. సభాపతి ఆదేశాల మేరకు ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా తెలిపింది. హిందూ మతాన్ని ఉద్దేశించి Rahul Gandhi చేసిన వ్యాఖ్యలతో పాటు బీజేపీ, ఆర్ఎస్ఎస్, అగ్నివీర్, మోదీ, నీట్ పరీక్షల అక్రమాలపై ప్రతిపక్ష నేత అన్న మాటల్ని తొలగిస్తున్నట్టుగా లోక్సభ సచివాలయం పేర్కొంది.